నమస్తే, జై శ్రీరామ్. నేను రవికిషోర్. ఈరోజు మరి ఒక కొత్త కథతో మీ వద్దకు వచ్చాను. అనగనగనగనగా ఒక రాజ్యము. ఆ రాజ్యానికి రాజు పేరు విజయవర్మ. ఆ రాజు సహజంగా మంచివాడే అయినా కాస్త అధికార దర్పం ఉండేది. దానివలన తనకు కావలసిన దాన్ని బలవంతాన జరిపించుకునేవాడు. తనకేదైనా కావాలంటే అధికారాన్ని ప్రయోగించేవాడు. ఒకసారి ఆ రాజుకి భగవంతుణ్ణి తెలుసుకోవాలి అని ఒక కోరికతో మనస్సులో మూడు సందేహాలు తలెత్తాయి. ఆ మూడు సందేహాల్ని తన రాజ్యసభలో మంత్రులు, పండితులు, మిగతా సభాసదులు అందరూ ఉన్నప్పుడు వెలిబుచ్చాడు. తన సందేహాలు ఆ మంత్రులందరూ కలిసి అయినా, ఎవరినైనా తీసుకుని వచ్చి అయినా, ఒక పండితుణ్ణి తీసుకుని వచ్చి అయినా తనకి తృప్తి కలిగేలా సత్యమైన సమాధానం చెప్పకపోతే ఆ ప్రయత్నించిన వ్యక్తికి శిరచ్ఛేదము, అనగా తల తీసేస్తారు. సమాధానం చెప్తే మాత్రం తన కూతుర్ని ఇచ్చి వివాహం చేస్తాను అని ఆ రాజు చెప్పాడు. ఈ నిర్ణయం చెప్పగానే ఆ మంత్రులు, పండితులు అందరూ కూడా వణికిపోయారు. సమాధానం చెప్పినా చెప్పకపోయినా ప్రమాదమే. ఎందుకంటే రాజుని తృప్తిపరచడం అంత తేలిక కాదు. మరి ఆ మూడు ప్రశ్నలు ఏంటి అంటే, భగవంతుడు ఎక్కడ ఉంటాడు? భగవంతుడు ఎటువైపు చూస్తుంటాడు? ఏమి చేస్తుంటాడు? అయితే కాస్త సమయస్ఫూర్తి ఉన్న మంత్రి ప్రభాతవర్మ ఒక వారం సమయం అడిగాడు. రాజు సరే, వారం రోజుల్లో నాకు సమాధానం చెప్పే ఏర్పాటు చేయించు అని చెప్పాడు. ఒక వారం అయ్యాక మంత్రి సభకి ఒక గ్రామము నుంచి వచ్చిన వృద్ధుడైన పండితుణ్ణి తీసుకుని వచ్చాడు. ఆ పండితుడు పేరు రామశర్మ. అతణ్ణి చూడగానే రాజుకి తన సందేహాలకి సమాధానం లభిస్తుంది అని నమ్మకం మనస్సులోనే కలిగింది. కాని అదే సమయంలో తన కూతుర్ని ఇచ్చి వివాహం చేయాల్సి వస్తే ఎలా అని భయం కూడా పట్టుకుంది. రాజసభలో అందరూ కూడా చాలా ఆశతో అతణ్ణే చూశారు. రామశర్మ తాను సమాధానం చెప్పే ముందు చెప్పేవాడు వినేవాడి కంటే పై స్థాయిలో ఉండాలి కాబట్టి నేను రాజసింహాసనం మీద కూర్చుంటాను, రాజుగారు మామూలు ఆసనం మీద కూర్చోవాలి అన్నాడు. అందరూ భయపడ్డారు. కాని రాజు కూడా తన సందేహం తీరుతుంది కదా అని ఒప్పుకున్నాడు.
ఇక రామశర్మ సింహాసనాన్ని అధిష్ఠించి అక్కడ ఉన్న అందరినీ ప్రశ్నించాడు. మీరు గాలి పీలుస్తున్నారు కదా, ఆ గాలి ఎక్కడ ఉంది అని. అందరూ సమాధానం చెప్పారు, అంతటా నిండి ఉంది. గాలి ఒకచోట ఉండి ఇంకో చోట ఉండకుండా ఉండదు కదా. అప్పుడు రామశర్మ కూడా భగవంతుడు అంతటా ఉన్నాడు అని చెప్పాడు. రాజు ఆశ్చర్యమును తృప్తిని కూడా ప్రకటించాడు. అప్పుడు రామశర్మ ఒక సేవకుణ్ణి ఒక దీపం తీసుకురమ్మన్నాడు. సేవకుడు దీపం తీసుకుని వచ్చి ఆ రాజసభలో మధ్యలో పెట్టాడు. అప్పుడు రామశర్మ ఆ దీపం ఎటువైపు వెలుతురుని ఇస్తోంది అని అడిగాడు. అందరూ అన్ని వైపులా అని సమాధానం చెప్పారు. అప్పుడు రామశర్మ కూడా భగవంతుడు అన్ని వైపులా చూస్తూ ఉంటాడు అని చెప్పాడు. రాజు కూడా ఆహా, భలే బాగుంది ఈ సమాధానం అనుకున్నాడు. ఇక మూడవ ప్రశ్న మరియు చివరి ప్రశ్న. రామశర్మ చెప్పాడు, భగవంతుడు అవసరమైనప్పుడు ఉన్నత స్థితిలో ఉన్నవారిని మామూలు స్థితిలోకి, సాధారణ స్థితిలో ఉన్నవారిని ఉన్నత స్థితిలోకి పంపుతూ ఉంటాడు. తాను రాజసింహాసనంలో కూర్చున్న సంగతిని గుర్తు చేశాడు. రాజు కూడా ఆశ్చర్యపోయాడు. సమాధానం లభించినందుకు తృప్తిపడ్డాడు. ఇచ్చిన మాట ప్రకారం తన కుమార్తెను ఆ వృద్ధుడైన రామశర్మకి ఇచ్చి వివాహం చేస్తాను అని మాటిచ్చాడు. రామశర్మ సంతోషించాడు. ఇప్పుడు రామశర్మ తాను పెట్టుకున్న మీసాలు, గడ్డము తలపాగా తీసివేసి తాను మంత్రి ప్రభాతవర్మ కుమారుడైన విభాతవర్మ అని చెప్పాడు. రాజు ఆశ్చర్యంతో కూడిన ఆనందంతో పొంగిపోయాడు. ప్రతి ప్రశ్నకి సమాధానం లభిస్తుంది. అయితే అది నిజంగానే తెలుసుకోవాలి అని జిజ్ఞాసతో కూడినది అయి ఉండాలి. తెలుసుకునే ప్రయత్నంలో శ్రద్ధ, సహనం ఉండాలి. అప్పుడే సమాధానం లభిస్తుంది. ఈ కథలో నీతి ఏంటంటే, భగవంతుడి అనుభూతి పొందాలన్నా కూడా ఇలాంటి శ్రద్ధ, శాస్త్రము చెప్పిన విషయాలను ఆచరించడంపై విశ్వాసము ఉండాలి. జై శ్రీరామ్. స్వస్తి.